హలో అండి, welcome to our channel Shanmukvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం? నాకు కింద తప్పకుండా కామెంట్ చేయండి.
పచ్చడి నిలువ ఉండాలంటే ఆకు ఎండబెట్టాలి అంటారు. ఎండ పెట్టకపోయినా సరే నిలువ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
నేను ఇక్కడ మూడు గోంగూర కట్టలు తీసుకున్నాను. వాటిని తుంచుకుని బాగా కడుక్కుని ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాను.
ఈ లోపు నేను కారం కోసం ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక హాఫ్ కప్పు వరకు మెంతులు కూడా వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను.
మనం ఇక్కడ మెంతులు ఎన్ని తీసుకున్నామో అందులో సగం ఆవాలు కూడా తీసుకుని ఒకసారి చిటపట్లాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుని ఒకసారి వేయించుకున్నాను.
ఇప్పుడు ఇందులో ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి కూడా ముక్కలు చేసుకుని వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని
ముందుగానే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఆకుని ఇందులో వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆవిరి నీరు పడి మనకి కొంచెం గుజ్జులాగా మగ్గుతుంది అనమాట.
చూడండి, మధ్యలో మూత తీసుకుని కింది నుంచి పైకి ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని మగ్గించుకోవాలి.
ఇదే పుల్లగా ఉంటుంది, ఇంకా చింతపండు ఎందుకు అనుకునే వారైతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి, నేను ఇందాక చల్లారి పెట్టుకున్న మెంతులు ఆవాలు కారం అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి ఇంత పొడి అయితే పట్టదు, నేను ఎక్స్ట్రా ఉంచుకోవడం కోసం అయితే నేను ఎక్కువ వేయించుకున్నాను. చూడండి, ఇక్కడ ఆకు కూడా బాగా మగ్గిపోయింది కదా. ఆకు ఫుల్ గా చల్లారిన తర్వాత ఇందాక మనం ఎంత క్వాంటిటీతో అయితే మెంతులు తీసుకున్నామో అంతే క్వాంటిటీతో కారం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన గుజ్జును అందులో వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం నేనైతే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక పాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే ఒక గుప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తర్వాత కరివేపాకు అలాగే కొద్దిగా ఇంగువ అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ తగులుతుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మనకి నూనె పీల్చేసుకుంటుంది కాబట్టి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఈ పచ్చడి ఏంటంటే ముందు మనం ఎంత ఆయిల్ వేసినా సరే పీల్ చేసుకుని తర్వాత స్లో స్లోగా ఆయిల్ని రిలీజ్ చేస్తుంది అనమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అబ్బా, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి ఉల్లిపాయ కాంబినేషన్ అదిరిపోతుంది. వెళ్తూ ఒక లైక్ ఇచ్చుకొని చెప్తాను.